హలో హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మన ఛానల్లోకి వస్తున్న ప్రతి వీడియో కూడా మీకు యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి చాలామంది ఫ్రెష్ మనకి ఏదైతే కెరీర్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఫ్రెష్గా, సో లేదంటే ఎవరైతే గ్రాడ్యుయేట్ అయ్యి వస్తున్నారో వాళ్ళకి రీసెంట్గా చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్లో కానీ ఎక్కడైనా కూడా వాళ్ళకి సంబంధించిన ఒక కమ్యూనిటీ అనేది బిల్డ్ చేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. సో అలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం అంటే మన ఛానల్లో మనకి డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ కూడా ఇచ్చాం. సో అక్కడ ఏంటంటే మనం ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసుకోగలుగుతున్నాం. బిల్డ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మనం మిగతా ఏదైనా జాబ్ నోటిఫికేషన్స్ కానీ ఏదైనా కానీ క్విక్ అప్డేట్ అయితే మన టెలిగ్రామ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఇస్తున్నాం అనమాట. సో మీరు మిస్ అవ్వద్దు, దాంట్లో అయితే జాయిన్ అయితే అయిపోండి. సో ఈరోజు నాకు వీడియోలో నేనేం చెప్పదలుచుకున్నానంటే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే అసలు ఇంటర్వ్యూస్లో ఏ బేసిస్ మీద అంటే టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందా, మనకి జాబ్ ఇచ్చేస్తారంటే ఎవరు, కానీ ఏ బేసిస్ మీద ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి, ఒకవేళ ఇంటర్వ్యూలో మనం సెలెక్ట్ అవ్వకపోవడానికి రీజన్స్ ఏంటి అనే విషయాల కోసం ఈరోజు నేను చాలా క్లియర్ కట్గా చాలా ఒక ఫోర్ పాయింట్స్తో నేనైతే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఆ ఫోర్ పాయింట్స్ని మనం త్వర త్వరగా మాట్లాడుకుని సో వాటిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, వాటికి సరైన సొల్యూషన్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి ఎవరైనా ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు ఇంటర్వ్యూలో మనకి ఫస్ట్ ఫస్ట్ చూసేది ఏంటంటే ఫస్ట్ థింగ్ అంటే ఎవరైనా ఫ్రెషర్స్నైనా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్నైనా హైర్ చేసినప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ ఉందా లేదా అనేది అయితే చెక్ చేస్తారన్నమాట. ఇఫ్ మీకు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ ఉందంటే మిమ్మల్ని ఒకవేళ అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ని ఎలా చెక్ చేస్తారంటే if in case మనకి ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ ఇచ్చి దాన్ని రాయమంటారు. సో దానికి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే అవుట్పుట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అవుట్పుట్తో పాటు దాన్ని ఎలా ఎంత క్రియేటివిటీగా ఆలోచించగలుగుతున్నాం. సో ఇప్పుడు for suppose A B C D E F even నెంబర్స్లో I mean even నెంబర్స్లో ఉన్న అవి రావాలంటే అంటే A C sorry B D E అంటే అవన్నీ ఈవెన్ కౌంట్లో ఉన్నాయి కదా. సో వాటిని రావాలంటే మీరు ఏ విధంగా అప్రోచింగ్ ఉంది, సో ఆన్సర్ వచ్చిందా లేదా అనేది వేరే విషయం అయితే ఎలా అప్రోచింగ్ ఉంది, మనం ఎంత స్పాంటేనియస్గా దాన్ని ఇష్యూని సాల్వ్ చేయగలుగుతున్నాం. ఎందుకంటే మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు మనం రాస్తున్నప్పుడు ఏబిసిడీలు అలా అలా ఉండవు కదా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఏముంటుంది, మనకి లాగిన్ అయినప్పుడు యూజర్కి పైన ఫస్ట్ నేమ్ ఒకటే చూపించాలి, లాస్ట్ నేమ్ చూపించాల్సిన అంత అవసరం లేదు. కానీ యూజర్ లాగిన్ అయినప్పుడు ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ కావాలి. సో ఇలా చాలా రకాలైన ఉంటాయి. సో వాటిని యూజ్ చేసి మనం వీటిని బిల్డ్ చేయగలుగుతాం. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ ఉందా లేదా అని చూస్తారు. కొన్నిసార్లు ఏంటంటే కాంప్లెక్సిటీ చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం ఏమంటారు, మీరు చాట్ జీపీటీలో చూస్తే సరిపోదు కదంటే, చాట్ జీపీటీ ఎంతవరకు అంటే మనకు కొంత సపోర్ట్ ఇస్తుంది అంతే. అంత కోడ్ రాయదు, అంత కోడ్ని పర్ఫెక్ట్గా ఇవ్వదు, మనకు కొంత సపోర్ట్ ఇస్తుంది. మిగతాదైనా మనం నేర్చుకుని రాయాలి కదా. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అనేది మేజర్గా ఉండాలి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే టైం మేనేజ్మెంట్ అనేది major major important. So time management గురించి ఎందుకు అంత అలా మాట్లాడుతున్నా అంటే, మనకి ప్రతి ప్రాజెక్ట్కి డెడ్ లైన్ ఉంటుంది, ప్రతి దానికి ఒక టైం లైన్ ఉంటుంది, గైడ్ లైన్స్ ఉంటాయి, మనకి ప్రతి దానికి ఒక డెడ్ లైన్ కూడా ఉంటుంది అనమాట. సో మనం ఇచ్చేటప్పుడు టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. సో మీకు ఒక ప్రాబ్లం ఇచ్చి ఆ ప్రాబ్లమ్ని విత్ ఇన్ టూ మినిట్స్లో, వన్ మినిట్లో ఆయన ఎవరైతే ఇంటర్వ్యూవర్ ఉంటారో అతను ఎక్స్పెక్ట్ చేయడానికి రీజన్ ఏంటనుకుంటున్నారు, ఇఫ్ ఈ పర్సన్ మనకి టైం మేనేజ్మెంట్లో ఉన్నాడా లేదా, సో అది చెక్ చేస్తున్నారు. ఇవన్నీ మీకు చెప్పి చేయరు, ఓకేనా. ఇవన్నీ నేను మా ఇంట్ మా ఆఫీస్లో కూడా జరుగుతూ ఉంటాయి. సో కంటిన్యూస్గా ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్న ఇన్పుట్స్నే ఇలా ఈ వీడియోల రూపంలో పెడుతున్నాను అనమాట. దాని తర్వాత స్కిల్ సెట్, స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోగలగాలి. సో నేను ఈ పాయింట్ నేను స్పెషల్గా ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఈ ఈ వీడియోలో అయితే చాలా ముఖ్యం కాబట్టి, ఎందుకంటే ఇంటర్వ్యూస్లో మనం ఏ బేసిస్ మీద మనం హైర్ చేస్తారనేది పాయింట్ కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. దానికోసం దీని ఈ పాయింట్ కోసం నేను డెఫినెట్లీ ఒక పెద్ద వీడియోని అయితే చేస్తా. కానీ ఈ వీడియోలో నా విషయంలో పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే upgrade your skills. So for suppose నేను ఎగ్జాంపుల్కి మాత్రమే తీసుకుంటున్నాను, ఇది చెయ్యండి అని చెప్పట్లేదు. ఫర్ సపోజ్ ఇప్పుడు యాంగులర్ ఉంది, యాంగులర్లో ప్రజెంట్ అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ రోజు ఈ వీడియో చేస్తున్నప్పుడు యాంగులర్ యొక్క లేటెస్ట్ వర్షన్ ఏంటంటే eighteenth version number eighteen point eighteen point zero one, eighteen point zero two something అలా ఉంటుంది. కరెంట్ వర్షన్ ఎయిటీన్ చెప్తున్నాను. If in case మీరు అమీర్పేట వెళ్ళి కోచింగ్ తీసుకున్నారనుకో, వాళ్ళు దేని మీద ఇస్తారో చెప్పనా, వాళ్ళు మనకి మహా అయితే సిక్స్టీన్ మీద ఇస్తారు, seventeen version number sixteen, version number seventeen, version number fifteen వాటి మీద ఉంటాయి. ఎందుకంటే కమ్యూనిటీ ఎడిషన్లో అవి అప్గ్రేడ్ అవి ఉండకపోవచ్చు. కానీ మనకి ఇంటర్వ్యూకి వచ్చినప్పటికి మనకి వర్షన్ ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు ఒకవేళ డాట్ నెట్ అనుకో, డాట్ నెట్లో మీరు సిక్స్ సెవెన్ మీద చేసి ఉంటారు, ఇప్పుడు ఎయిట్ పాయింట్ జీరో కూడా వచ్చేసింది. సో అలాగే పైథాన్లో వర్షన్ ఏంటి, జావాలో వర్షన్ ఏంటి, మనం అన్నీ నేర్చుకోకలేదు, అన్ని వర్షన్లో కూడా సేమ్ ఉంటుంది. ఎందుకంటే మీరు వాట్సాప్ యూజ్ చేశారనుకో, దానికి అప్డేట్ అయ్యి వచ్చింది అనుకో, ప్రీవియస్కి యూజ్ చేసే వాట్సాప్ ఫీచర్స్ ఉంటాయి, ఏమైనా అంటే కొత్త కొత్తవి ఇంప్రూవ్మెంట్ చేస్తుంటారు. అలాగే యాంగులర్లో అయినా ఏ టెక్నాలజీలో అయినా కొత్త కొత్తవి ఇంప్రూవ్ చేస్తుంటారు, కానీ మొత్తం సింటాక్స్ అయితే చేంజ్ అవ్వదు. సో వాటిని తెలుసుకుని ఇంటర్వ్యూకి వెళ్ళడం అనేది మేజర్ ఇంపార్టెంట్. నా దృష్టిలో ఏంటంటే మనకి స్కిల్ సెట్ని అప్డేట్లో ఉండాలి, అప్ టు డేట్లో ఉండేలా మనం అయితే చూసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ థింగ్ ఏంటంటే కమ్యూనికేషన్ అనేది చాలా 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 బాగా చూస్తారనమాట. సో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీరు కోడింగ్ రాసిన, మీరు లాజికల్గా థింక్ చేసినా, ఏది చేసినా కానీ మీరు కనుక కమ్యూనికేట్ చేయగలిగితే, వొకాబులరీని కనుక బాగా ఇంప్రూవ్ చేసుకోగలిగి మీరు మాట్లాడేది అంటే మనం మనం యుఎస్లో వాళ్ళు, యూకే వాళ్ళు మాట్లాడేంత యాక్సెంట్లో మాట్లాడకపోయినా మినిమంలో మినిమం ఒక మన ఇండియన్ లాంగ్వేజ్లో ఇంగ్లీష్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. సో ఆ విధంగా మనం జస్ట్ కమ్యూనికేట్ చేయగలిగితే చాలు. చాలామంది ఏంటంటే దాన్ని కూడా చేయలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారన్నమాట. సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఈ ఫోర్ పాయింట్స్ పాటించండి. ఇంటర్ ఇంటర్వ్యూస్లో మనల్ని చెక్ చేసే ఈ ఫోర్ పాయింట్స్ అవి మీలో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. Number one, problem solving skill అనేది మనకి చాలా చాలా important. Number two, time management. Time management అనేది క్రూషియల్గా అయితే చూస్తారు. పాయింట్ నెంబర్ త్రీ, స్కిల్ సెట్ని అప్ టు డేట్లో ఉందో లేదో చూసుకోండి. మీరు నేర్చుకున్న టెక్నాలజీకి వర్షన్ కరెంట్ రన్నింగ్లో, కరెంట్ డేట్లో ఏ వర్షన్ రన్ అవుతుందో అనేది అయితే చూసుకోవాలి. అదే స్కిల్ అప్డేట్ అనమాట. నెంబర్ ఫోర్, మీకు కమ్యూనికేషన్, సాఫ్ట్ స్కిల్స్ కానీ కమ్యూనికేషన్ కానీ మేజర్ ఇంపార్టెంట్. మనం ఇంటర్వ్యూలో చూసినప్పుడు ఈ ఫోర్ థింగ్స్ని అయితే పాటిస్తారు. ఈ ఫోర్ థింగ్సే మనకి మేజర్ ప్రిన్సిపల్ అని చెప్పుకోవచ్చు. ఈ ఫోర్ థింగ్స్ కనుక మీరు కూడా పాటించినట్లయితే మీకు కూడా మంచిగా అయితే ఉద్యోగం అయితే వచ్చేస్తుందని నేనైతే నమ్మకం నేనైతే నమ్మకంతో ఉన్నాను. సో అదే నమ్మకాన్ని మీరు కలిగి ఈ పాయింట్స్ని మైండ్లో ఉంచుకుని మంచిగా చదువుకుని మంచిగా ఉద్యోగం తెచ్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో వచ్చి జాబ్ నోటిఫికేషన్స్ మీ అందరికి ఉపయోగపడుతున్నాయి. చాలామంది అప్ అప్లై కూడా చేస్తున్నారు. సో జాబ్ నోటిఫికేషన్స్ కూడా ఈసారి నుంచి కంటిన్యూస్గా వస్తాయి. IT ఇండస్ట్రీలో ఉండే జాబ్ నోటిఫికేషన్స్ అన్నీ నాన్ IT, IT based మీద నోటిఫికేషన్స్ ఫర్ ఫ్రెషర్స్ ఓన్లీ. ఇవి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఏం కాదు, ఫ్రెషర్స్కి నేనైతే పెడుతూ ఉంటాను. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ని అసలు మిస్ అవ్వద్దు. Until then, signing off, TejaBhai.